కోదండపాని వీరికి కానిపకం వినాయక స్వామి వారి దర్శనం ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే తన నూతన చిత్రం పూజా కార్యక్రమం జరుగుతుందని తెలిపారు తన అభిమాన హీరో పవన్ కళ్యాణ్ తాను సినిమాలోకి వచ్చానని త్వరలోనే ఓజీ సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా తాను కూడా ఒక అభిమానిగా చిత్రాన్ని తెలుగు స్వామి తెలిపారు చిత్రం సూపర్ హిట్ కావాలని ఆయన ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో అభ్యుదయ ఫౌండేషన్ సిఈఓ నందకిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు

వినాయకుడి దర్శనం చేసుకో చేసుకోవడానికి వచ్చాం జస్మో బిహార్ వెరీ గ్రేట్ దర్శనం మంచి దర్శనం అండి సో వెరీ హ్యాపీ అండ్ అండ్ బిహార్ ఇస్ వెరీ నైస్ దర్శనం అండ్ ఈ వినాయకుడి బెస్ట్ మా మీద ఫ్యామిలీ మీద అయినా రాబోయే మూవీస్ మీద ఉండాలి అంటే టోటల్గా చేశారు నెక్స్ట్ ఫోర్ మూవీస్ చేశన్నా ఫస్ట్ మూవీ ఆటగలరా శివ చంద్ర సిద్ధార్థి గారి డైరెక్షన్లో రాక్లయ్ వెంకటేష్ గారి బ్యానర్ చేశాం సెకండ్ విశ్మాష్ అని థర్డ్ నచ్చింది గర్ల్ ఫ్రెండ్ అని చూసాం అండ్ ఇంకో త్వరలో ఇంకో మూవీ స్టార్ట్ కాబోతుంది ద డీటెయిల్స్ అండ్ విల్ రివీల్ వెరీ ఇంకొక వన్ టూ వీక్స్లో ఇంకేం పెట్టలేదండి నాట్ ఇట్ ఫైనలైజ్ స్టిల్ ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఈస్ గోయింగ్ ఆన్ సో టైటిల్ ఇంకేది ఫిక్స్ అవ్వలేదు అండ్ న్యూ డైరెక్టర్ అండ్ వెరీ సోల్ డీటెయిస్ లైక్ ఆబ్వియస్లీ ప్రొడక్ట్ బాగుంది కానీ మంచి డిఫరెంట్ కథలు రావాలి యాక్చువల్లీ స్టోరీస్ అలా వెరీ యూనిక్ సో వస్తున్నాయి కానీ ఇంకా క్లీన్ ఇటు ఇంప్రూవ్ మోర్ ఒక మంచి కథలు డిఫరెంట్ కథలు ఎందుకంటే ఆడియన్స్ ఇప్పుడు ఆ ఓటీటీ ఎఫెక్ట్ వల్ల రొటీన్ సినిమాలు చూసే ఇంట్రెస్ట్లో లేదు అన్లెస్ అన్ అంటిల్ వీ బ్రింగ్ న్యూ మూవీస్ విత్ న్యూ కాన్సెప్ట్ అప్పుడు ఆడియన్స్ థియేటర్కి వచ్చి రీసెంట్లీ మిరై సినిమా చూసాము తర్వాత లిటిల్ హార్ట్స్ ఇవన్నీ డిఫరెంట్ కాన్సెప్ట్స్ సో ఆడియన్స్ ఎంత బాగా ఎంకరేజ్ చేస్తారో మన అందరికీ తెలుసు ఆల్ ఆర్ వెరీ బిగ్ బ్లాక్ బస్టర్స్ సో అలాగే ఇంకా రాబోయే కాలంలో కూడా రొటీన్ స్టోరీస్ కాకుండా ఒక కాన్సెప్ట్స్ డిఫరెంట్ స్టోరీ లైన్తో వస్తే డెఫినెట్గా టవల్ బట్ విల్ బికమ్ విల్ ఆబ్వియస్లీ మంచి ట్రావెల్లో ఉంది గుల్పో ఇట్ ఈజీగా రీచ్ వెరీ బిగ్ ప్లేస్ సార్ సినీ ఫీల్డ్లో మీకు నచ్చిన హీరో కానీ మీకు అందిస్తున్న ప్రోత్సాహం సో నచ్చిన హీరో అప్పటికే ఇప్పటికి ఇప్పటికే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సో మీరే భోజీ సినిమా రిలీజ్ కాబట్టి సార్ వెయిటింగ్ హైదరాబాద్ వెళ్ళి ఆ మూవీ చూసే పనిలో ఉండండి సో ఐ ఐ ఇన్స్పైర్ ఇం ఐ గెట్ ఇన్స్పైర్ సో మచ్ ఫిల్మ్ ఆయన స్టైల్ కానీ ఆయన స్వాగ్ కానీ నాకు చాలా ఇష్టం సో తొలి ప్రేమ సినిమా నుంచి ఆయన అంటే నాకు పిచ్చి ఆయన డైరెక్ట్ అయినా పవర్ స్టార్ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలినీదేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి Phone numbers nine three nine eight double six five six seven six Mario zero eight six two six two four five.